పుట్టిన మానవునికి సావు తప్పది, చచ్చిపోయిన మానవునికి పుట్టుక తప్పది. రామ రామంటూ రాజ్యం ఏలేదు లేదు, చచ్చిపోతే పొలమన్ని బొక్కలైతయా. ఈ మానవ జీవితం ఇయ్యల్ల ఇంట్లో తెల్లారితే మంచిది. నాలుగొద్దుల భోగాటకం నర మీద పుండు లక్షలకు అధికారివైన లవణము అన్నమే తింటాం గాని నాకు బంగారం ఉన్నదని కొండంత బంగారం తెచ్చుకొని మింగగలుగుతామా? ఏయ్, ధరణిలో వెయ్యేండ్లు ధనము నిలువగబోదు, ధనమెప్పటికీ శాశ్వతము కాదు. ధరణిలో వెయ్యేండ్లు ధనము నిలువగబోదు, ధనమెప్పటికీ శాశ్వతము కాదు. దారాసు దాతులు తన వెంట రాలేరు, నీ పుత్రులు నీ మృతిని తప్పించలేరు. బంధుజాలమందరూ దుఃఖ సిల్లుతయో లేరో, ఇంచుకా ఊసును ఎవడివ్వలేడు. కోట్లు సంపాదించిన కోట్లు సంపాదించిన ఈ కొంపల్లే పాడైతే గాని మనిషిని కాటబెట్టిన నాడు కాసు గవ్వనేది మన వెంబడి రాదు. మానవుడు సంపాదించేది మంచి చెడు తప్ప, మానవుడు సంపాదించేది మంచి చెడు తప్ప మానవుడు చనిపోయిన నాడు ఎంత ఏము కొంటవాడు. ఆగో మంచోడు చచ్చిపోతా, అయ్యో గుణవంతుడు జ్ఞానవంతుడు చచ్చిపోయిన చక్కనైన మనిషిరా ఎట్లా చచ్చిపోయానని పది మంది కుప్పైతారు, అవధానంగా దానం చేసుకుంటారు. మంచోడు చచ్చిపోతే అదే చెడ్డ మూర్ఖుడు చచ్చిపోయినారు వాడు ఉన్ననాడు ఎవరినన్ను ఓర్చిండారా, తోపంటి పోతా అంటే వాడు ఆరు తోరి కొట్టేది, వాడు ఎవరిని ఓర్చినోడు ఎవరిని దగ్గర నుంచి బుక్కడు అన్నం పెట్టినోడురా. మంచి సావే చచ్చిన వారి మీద మన్నెత్తిపోయే వాని సావుకు మనమేం పోతామని ఎవరుండే ఇళ్ళల్లో వాళ్ళే ఉంటారు. మంచోడు చచ్చిపోతే మానవునికి పేరుంటది. సత్య తల్లి కడపలకెళ్ళి పుట్టంగా మనం బట్టలు కూడా తెచ్చుకో, చివరికి బొందల పడే నాడు కూడా గట్లనే పోతాం. ఏయ్, మానవుని ఎంబడి వచ్చేది మంచి చెడు తప్ప ఏం రాదు. నాది నాదంటావు, నీదెక్కడ నిలువ నీడలేదు నీకిక్కడ. ఆగో లైట్ కాడికి పురుగులు వత్తన్నాయి సత్తన్నాయి వత్తన్నాయి సత్తన్నాయి, పురుగుల రీతి ఈ మానవ జాతి. నాది నాదని విర్రవీగటోడు ఒక్కసారి శ్మశాన వంక కళ్ళ చూస్తే వానికి జీవిత పరమార్థం అర్థమైతదాట. ఆ వాడి విల్లాట వంటి మాత్రమనగా శారదేవి కడుపు లోపల మాత్రం పిండాలు మొలకై మొలవంగా ఆగో భర్త మాత్రం బల్లాన రాజు భాగ్యవతి దగ్గరికి వచ్చిండు. అయ్యో ఓ బామా భాగ్యవతి దేవిగా నేను మాత్రం అనగా పోతన్న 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 బామా, నేను అటువంటి తూర్పు దేశం దుర్గపతి రాజుల పట్టం పోతన్న, దుర్గపతి రాజులకు పంచాయతీ పడ్డదాట. ఈ కాడికెళ్ళి బామా అది తొమ్మిది నెలల గర్భవతి, దాని కడుపు లోపల మాత్రం ప్రసవేదన, ఇద్దరు కొడుకులు పుడతారు బామా. నువ్వు పెద్ద భార్యవు కాబట్టి ఆ శారదదేవిని అరుచుకోమని పెద్ద భార్యను తీసుకొచ్చి ఆ చిన్న భార్య శారదను తీసి ఆ భాగ్యవతి కడుపు చేతులు పెట్టిండాట. భాగ్యవతి చేతులు పెట్టిన బల్లాన మహారాజు అటువంటి మాత్రం ఐదు వందల యాభై ఆవిడ తెల్లకాకుల రాజ్యం తూర్పు దేశము దుర్గపతి రాజుల పట్టము. ఆగో పట్నం వెళ్ళిపోయే వరకల్లా ఆగో ఆ తల్లి శారదదేవి మాత్రం కళ్ళ చూసిండు. అయ్యో భగవంత, నా భర్త వంగ ఒక్క మాట అన్నాడు, అక్క మాట నా తోడ పుట్టి తోడుగాకున్నా కానీ తోడ పుట్టిన అక్కోల మెదులు అన్నాడు. నా అక్కోటి కాదు ఈ భాగ్యవతి ఓటి కాదు అక్క, భాగ్యవతి దేవి నీకన్నా ఎక్కువ నాకెవరు లేరక్క, నాకన్నా ఎక్కువ నీకెవరు లేరా అని అక్క నేను నమ్ముతుంది కానీ పాపం ఉండదు, బోడి ముండ దిక్కు వల్ల ముండ గతి వల్ల ముండ అవుతుంది అన్న సంగతి ఆ శారదకు తెలియదు. అప్పటికి ఆడిపిల్ల శారదేవి కడుపు లోపల మాత్రం తొమ్మిది నెలల గర్భం మొలకై మొల బంగారమ్మ. ఆగో శారదేవి కొత్త మాలు లోపలికి వెళ్ళి అటువంటి పాత మాలు కచ్చరా.
ఆ శారదేవి ఏనాడు తొమ్మిది గడియలు నిండా వచ్చినాయి. అమ్మమ్మని ఆపద లోపల ఉండంగా ఏడుగురు దాసుల దగ్గర పిలిచింది. అయ్యో దాసి బిడ్డలారా, పాతమాల మీద మా అక్క ఉన్నది, మా అక్క దగ్గరికి పోయి చెప్పుండవన్నది. అక్క దగ్గరికి వచ్చిండ్రు. అక్క దగ్గరికి వచ్చి, అమ్మా భాగ్యవతి దేవి, మీ చెల్లె శారదేవికి తొమ్మిది గడియలు నిండా వచ్చినాయి, ఆపదీడ లోపల ఉన్నది, మీరు రమ్మన్నప్పుడు రమ్మని అన్నప్పుడు చూసిన ఆ యొక్క పాపకారముండ భాగ్యవతి దేవి ఏమన్నదాట, ఏ దాసిలారా, మీరు పోయి మా చెల్లె దగ్గర ఉండుండి, నేను ఇప్పుడే ఏకిరంగ మంత్రశాల తీసుకొని వెళ్ళి వస్తానా అని ధన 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 పాపకారముండ దోషకారముండ ఆడవిల్ల చూసిన ఏనాడు భాగ్యవతి దేవి మంత్రశాల వాడకే తాను బయలు ఎల్లనా, మంత్రశాల వాడకే తాను బయలు ఎల్లనా.
ఆయన వాళ్ళే వాడతారు.
ధన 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 ఆడవిల్ల భాగ్యవతి దేవి బంగారు ట్రంకు పెట్ట పట్టుకున్నది, వరహాల ముత్యాలు పట్టుకొని అయ్యో మంత్రశాల వేదికి తాను ఎరావచనా పేరు పెట్టి మంత్రశాల ప్రేమతోటి పిలుతుందా, పేరు పెట్టి మంత్రశాల ప్రేమతోటి పిలుతుందా. ధన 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 మంత్రశాల వేడికి వెళ్ళి వచ్చింది. మంత్రశాల వేడికి వెళ్ళి వచ్చిన భాగ్యవతి దేవి అవునే ఓ మంత్రకాలు.
యా రామ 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 రామన్న రామ రామో,
రామ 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 రామ
యా రామ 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 రామన్న రామ రామ. వచ్చేనే పాపకారి ఉండదోస కారి ఉండదని చూసేటి కళ్ళ చూడు నడకనబడేటి కళ్ళ కత్తులు నాటరా. అబ్బబ్బా మరి ఎంతనే కాని పాపకారిది భాగ్యవతి దేవి నాకంటే చిన్నది, నాకంటే కులము తక్కువది, ఎట్ట పోరగళ్ళ గంటది, దాని పంతమే పడతా, దాని సంగతే చూస్తా అని కడుపుల కత్తులు పెట్టుకున్నది, నోట్ల బెల్లాలు పెట్టుకొని దాని బతుకు నా చేతులు అయిపోయింది. దాన్ని ఎట్లా ఆడి అన్నో నేను ఆడిస్తాననుకుంటుంది భాగ్యవతి దేవి.
అబ్బా నాయన ఏం ఉంటానవురా
బంగారు టంకు పెట్ట పట్టుకొని ఏడుగురు మంత్రసాల దగ్గర ఏర వచ్చింది. ఆ డుబుక పల్లె లోపల ఏడుగురు మంత్రసాలకి అప్పుడుగా గడియ లోపలనమ్మా వచ్చిన భాగ్యవని కళ్ళ చూసిండ్రు. ఆ భాగ్యవని కళ్ళ చూసిర్రు.
అందరు మీరేనా?
ఆ అంత మేము మంత్రసాలమే, సాన్లమే సాన్లమే.
మీరు సాన్లేనా?
ఏ ఆగా నువ్వు నాకు గిరాకీ రాక రాక వచ్చిందంటే నువ్వు అందరు దవాఖానలకే పోతారు, రాక రాక గిరాకీ వచ్చిందంటే
ఏ మంత్రశాలు
ఓ భాగ్య, ఓ గొడ్డు భాగ్య,
వాళ్ళు లంజముండ ఆడికోటి ఆడు గొడ్డు భాగ్య అంటాడు. ఊళ్ళో ఉన్న మంది గొడ్డు భాగ్య అంటారు, నువ్వు కూడా గొడ్డు దానివా?
ఎన్నడో రా రాక రాక వచ్చినావు కదా, అయ్యో ఎన్నడో చూస్తే ఏమైంది?
వీళ్ళంతా మీరంతా మంత్రకాలేనా?
మంత్రసాలు ఇక్కడ మంత్రసాలు అన్నావు అనుకో నీ పలుకుతుంది బిడ్డ.
అంతేనా? మంత్రశాలు అయితే
బాగా అన్న ఉత్సాహానిగా పలకాలి.
ఇగరా
వచ్చినా
ఇగో మా సమి నా సమితి లేదు
శారదా
శారదేవి ఇప్పుడు తొమ్మిది గడియలో నిండా వచ్చినాయి, ఆపదీడ లోపల ఉన్నది. దాని గర్భాన కొడుకులో బిడ్డలో పుడతారు. అందుకొరకే మీ దగ్గరికి వచ్చిన.
సింపుల్ మాకు రాదా పని రాదా మాకు వస్తుంది పోదాంపా.
ఎటు
ఇగో ఇయ్యాల ఆ వాడ నాదే, పని మంచిగా ఉండదు బిడ్డలలో చెప్తానా, ఆ వాడ నాదే.
నీదేనా?
ఇగో ఈ ఇక్కడ కొలించింత కంచెలి కొలించింత కంచెలి సిమెంట్ రోడ్డు ఇటు కుడి చేతి దిక్కు ఎడమ చేతి కింద అన్ని నాయే.
మరి వారు ఈ వాడలు ఎప్పుడు పంచుకున్నారా మీరు?
ఏనాడో పంచుకున్నాం మేము.
అయితే అందరికి పెద్ద నువ్వే ఉన్నట్టు
పెద్ద నేనే పెద్ద, వీళ్ళందరూ నా లంజేసేళ్ళే.
లంచసేళ్ళు ఉంటారు ఎక్కనన్నా.
నేను ప్రేమ గట్టినే పిలుచుకుంటా.
అయితే ఇరా ఇగో ఆగు పోదాం కానీ ఇదేంటిది?
పోదాంపా. ఏంది ఇదేంటి? ఇది బంగారు ట్రంక్ పెట్టే.
బంగారు ట్రంక్ పెట్టే. ఇగో
లోపల తీయబడుతుంది.
రైకలు రైకలు
ఇరవై ఐదు వందల లోటు.
ఈ ఇరవై ఐదు వందల లోటు ఇది ఏ దేశంలో చెల్తుంది?
ఇది ఇప్పుడు ఇక్కడనే వెళ్తుంది.
ఏనైనా చెల్తుందా? ఇది ఏదో
ఇరవై ఐదు వందల లోటు ఇస్తానా? ఈ బంగ
మాకు ఇంత అవసరం లేదు మాకు. ఏ ఉన్న కాడికి బతకాలే, ఉన్న కాడికి తీసుకోవాలి కానీ గింతకన్నా మాకు పని లేదు, దీంతో మాకు పని లేదు.
ఇత్తగాని పో. ఇప్పుడు ఏం చేయాలి ఇవి?
ఇగో ఇది ఆరు వేల ఎనిమిది వందల లోటు.
బాబు సింగరాయ మా ఇత్తగాని ఎటు పోతానవా?
ఇది ఆరు ఇరవై ఐదు వందల లోటు వేద్దా అంటే ఆరు వేల ఎనిమిది వందలు ఎందుకు ఇస్తాను?
ఇది కూడా అద్దా?
ఇత్తాగు ఒకటి. అరే.
అయితే ఈ బంగారు టంకు పెట్టి ఎందుకు ఇచ్చిందంటే, నువ్వు ఆగే, నువ్వు ఆగు,
కొద్దిగా కొద్దిగా
కొద్దిగా ఆగు, అర్ధగంట దూరం వెళ్ళేసి నువ్వు ఆడ కూర్చోపో. అయితే ఈ బంగారు ట్రంక్ పెట్ట నీకెందుకు ఇచ్చిందంటే, పాపకారి దొంగ ముండ ఆ శారదేవి లేదా, ఆ శారదేవి గర్భాన కొడుకులో బిడ్డలో పుడితే కొడుకులు బిడ్డలు పుట్టేది పుట్టంగానే పోరగండ్లు క్యావు అని క్యావు కూతలేయక ముందు పోరగండ్ల గొంతులు నొక్కాలి. గొంతులు నొక్కి ఏనాడు చూసినావా ఇద్దరు పోరగాళ్ళు పుట్టినాక ఈ బంగారు ట్రంక్ పెట్టి లోపల పెట్టాలి. బంగారు ట్రంకు పెట్టె లోపల పెట్టి ఈ ట్రంకు పెట్టె పట్టుకొని పోయి ఒక ముగ్గురు మంత్రశానులు ఏమో ఈ ట్రంకు పెట్టె పట్టుకొని పోయి గంగ లోపల వారేయాలి. ఒక నలుగురు మంత్రశానులు పాత గోడల పొంటి తిరగాలి. పాత గోడల పొంటి తిరిగి పొత్తురాలు ఏరికాచి దాని రక్తం మడుగు లోపల వేయాలి. రక్తం మడుగు లోపల వేసి అది ప్రసవేదన కాగా దాని కళ్ళకు బట్ట కట్టాలి.
చూస్తుంది
కళ్ళకు బట్ట కట్టి ఈ రక్తం మడుగు లోపల ఏనాడు రాళ్ళనేసి కళ్ళకున్న బట్టని ఇడవాలి. బట్టని ఇడిచి మీరు ఏమనాలి? వా వా ఇదమ్మా నువ్వే నీవే దుమ్ము, నువ్వు కాళ్ళు లేని వాళ్ళు పుట్టంగా చూసినావు, చేతులు లేని వాళ్ళు పుట్టంగా చూసినావు, కళ్ళు లేని వాళ్ళు పుట్టంగా చూసినావు, ముక్కు లేని వాళ్ళు పుట్టంగా చూసినాం, కానీ ఈ రాళ్ళగా నా రండని మేము చూడలేదని చెప్పాలి. ఆ ముచ్చట చెప్పిర్రు అనుకో, తర్వాత కథ మళ్ళీ నేను చెప్తా.
మళ్ళా నువ్వే, మళ్ళా అవతలగా నువ్వే చెప్తావా?
మళ్ళీ నేనే చెప్తా.
ఇక నువ్వే నెట్ చేస్తావు, నేను ఎప్పుడు చెప్పాలరా?
నా సాగు కొరకే చూస్తానారా మీరు?
ఇప్పుడు నువ్వే చెప్తివి, గింతంత చెప్పేది నువ్వే చెప్తివి, మళ్ళీ వెనక చీర మళ్ళీ నేనే చెప్తాను అనబడితే నువ్వు ఎన్నడు చావాలని ఎన్నడు చెప్పాలరా కథ ఇక.
నేను చెప్పేది నువ్వు చెప్పు.
నా సాగు కొరకే చూస్తానారా మీరు? ఇక అయితే ఇప్పుడు ఈ కాడికి వెళ్ళారా మీరు?
అయినా చెల్లె ఇంటన్నావే కడుపులా ఈ లంచ గింత తీసామన్నది పోరగాన్ని ఎట్లా పుడతారే? గింత ఇసం పెట్టుకున్న దీనికి పోరగాన్ని పుడతారా?
దానికి ఎలా పుడతారు?
ఇగో
మేము చెయ్యనే చేయమా, పనే చెయ్యం.
ఇగో మీరు ఆ పని చేసిర్రు అనుకో, మీకు అందరికి కలిసి గయ్యి పెడతా.
గాయ పెడితే మేము బతుకుతాం లంచే.
అద్దు ఇగో
గయ్యాలు
గైగా టెంట్ గుంజ పెట్టు, చాలదు గై.
గట్ల కాదు బిత్తిరిదానా, గట్ల కాదే. మీ పొక్కలని రికా ఉన్నాయి కదా, చెవులకు ఉన్నాయి.
ఏ ఏం పొక్కలే? ఓహోహో
ఇగో కమ్మల బుట్టాలు చేసి పెడతా.
ఓహో గట్టి అంటే కమల బుట్టాలా?
ఇంకా ఇగో మాకు అన్ని చేయించి కానీ మాకు ఎన్ని చేయించకుండా మంచిగా మా చెల్లెకైతే కొట్టాలని చేయించారు.
ఓ నాయనా, దీనికా దానికి కొట్టాలం కావాలంటే ఎన్ని కిలోలు కావాలి?
దానికి ఒక్కదానికి కొట్టాలని చేయించు. ఎన్ని కిలోలైనా నువ్వు నువ్వు ఎట్ట చేస్తావో మాకు తెలియదు. ఇగో అడ్డనన్న ఇంటికి పోయి ఇనుప సరిపించుకొని వచ్చి చేయించిన మంచిగా గజ్జలు కొట్టాను. దానికి అయితే అది కావాలి
దీనికి ఇనుపదైనా ఐదు ఆరు కిలోలు పడుతుంది.
ఇగో దాన్ని తీసుకుపోయి వెల్డింగ్ షాప్ కాడికి తీసుకుపోయి వెల్డింగ్ రవితోటి వెల్డింగ్ కొట్టిస్తా దాన్ని.
అంతేనా?
చూసిరాకు.
అరే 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 మరి ఎంతైనా కానీ పాపగారి వారి దోషగారి భాగ్యవతి దేవి లోలంచం ఇత్తనన్నది. లోలంచానికి మరిగిండ్రు ఏడుగురు మంత్రసాన్లు. అప్పుడు ఆ గడియ లోపల ఇచ్చిన బంగారు టంకు పెట్టె చేత పట్టుకున్నారు. అమ్మలాల నేను వెళ్ళిపోతానని చెప్పి ఆడవిల్ల భాగ్యవతి ముందెళ్ళిపోయింది. ఈ వెనక పట్ల ఏడుగురు మంత్రసాన్లు నవ్వా మంత్రసాన్లు బయలుపోతానన్నారు కాదు నవ్వా. నారిందా నారికేల జారుజవాయి తోట ఆడి వెళ్ళి మంత్రసాన్లు వాళ్ళు కూడా బయలు వెళ్ళనా. లాడి మేడాలు ఎల్లవట్టనా లక్క మేడాలు ఎల్లవట్టను యా భోగమాడాలెల్లా వట్టనా ఓ అయ్యయ్యో రామా. బొడ్డు సావడి దాటా వట్టనా ఓ అయ్యయ్యో రామా. నడి ఊళ్ళో ఉన్నది మరి తెలంగాణ రాజుల కచ్చిరు. ఎక్కి చూడ ఎండు మాలు దిగు చూడ పౌడాల మాలు అరబాల అద్దాల మాలు ఉన్నది. మాలు బేటికి మంత్రసాన్లు వచ్చిండ్రమ్మా.
అయ్య రామ పరంధామ వైకుంఠ వాసుదేవా.
వైకుంఠ వాసుదేవ.
లోపల ఆడివిల్ల సారుదేవికి అన్నంలోన పిండమై పిండ రూపమై తొమ్మిది గడియలు ఎప్పుడు నిండ వచ్చినాయో.
దాగ ఇగో అన్నా అనియా ఆ చెప్పులు ఆ చెప్పులు
ఏడుగురు దాసోళ్ళు వచ్చిండ్రు. ఏడుగురు దాసోళ్ళు మాత్రమనగా మంత్రసాన్లు తీసుకురంగా మంత్రసాన్లు మంత్రించి తిలకములు ఆ తల్లికి నొసంగనమ్మ.
నీకు నీకు
ఏడుగురు మంత్రసాన్ల సమక్షము లోపల ఏడేడు మేడల్లనేనావా.
అరే నువ్వులే
ఏడేడు మేడల్ల కలియేడు మిద్దల్ల ఏడుగురు మంత్రసాన్ల సమక్షము లోపల ఆ తల్లి చూడవమ్మ.
ఇది మా అక్క. లంచ ఆగు లంచ
అది ఏంటిది?
ఇది సున్ని
ఈ కిందిది ఏంటిది?
లంచ లంచ.
అది ఉబ్బుతుంది.
అబ్బో
ఇది అందుతలేదట బాగా నాది వేసుకుండు.
అది ఉబ్బుతుంది.
ఏ నా నేను ఎట్లుండేం కాదు, నేను ఎట్లున్నా నడుస్తుంది. ఇక అటు తిరిగి
ఇది ఏంటిది?
యా బాగా ఉప్పద్దు, నువ్వు ఉప్పకు గంతగానో ఉప్పకు ఉండా ఉప్పద్దు బాగా.
ఏడంత్రాల మాలు లోపలనే రామో. ఆ కన్న తల్లి శారదేవికి మంత్రించి చిలకములు ఆ తల్లి నోటికి సంగన అచ్చబొయ్య ప్రాణాలతోటి ఎడంత్రాల మాలు లోపల కలియేడు మిద్దల్లా తల్లి శారదకు కడుపుల కలవెట్టిన విధంగా తొమ్మిది గడిలు ఎప్పుడు నిండా వచ్చినాయా.
అరే ఏం చెప్పు.
దుబురు దుబురు ఎంటికలు దువ్వరాదు ముడవరాదు సిగురు చప్పలన వసిక ముడిసింది. భర్త కట్టిన మాంగళ్యం పారుడు సాగిపోతున్నదమ్మా. కాళ్ళు రెక్కల సన్నమైతన్నయి, సఖ్యకులు నలిపెక్కే సనుపనులు నలిపెక్కే బొత్త బొన్న పచ్చనరాలు ఏర్పడంగా ఆ తల్లి మాత్రమనగా దేవా భవనాల లోపల రానాయ్యా. అమ్మమ్మ నిన్ను తాళలేను అమ్మా, ఓయమ్మ నిన్ను బ్రతకలేనమ్మా, అమ్మమ్మ నిన్ను తాళలేనే,
ఓయమ్మ నేను బతకలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేను.
అలలా అమ్మమ్మ నిన్ను తాళలేను అమ్మా, ఓయమ్మ నిన్ను బతిక జాలా, అమ్మమ్మ నిన్ను తాళలేను.
గిస గిస అనుకుంటేది ఆ తనుకోవాలి. అయ్యా ఓయమ్మ నేను బతకజాలా, అమ్మమ్మ నేను తాళలేను.
అమ్మా దూలవారము చూడారమ్మా నాకు దుర్యొల్లు తాడయ్యరోయమ్మా, దూలవారము చూడారమ్మా.
గిస గిస అనుకుంటది. దులవారము చూడరమ్మా, దుర్గల్లు తాడేస్తారమ్మమ్మ, దులవారము చూడరమ్మమ్మ.
అమ్మా కాని పెంచిన తల్లులాలా పడ్డాను.
తెలుపు
అమ్మమ్మమ్మమ్మమ్మ ఓ రాములా ఓ దేవుడిని బతకనే దాసీని బతికిని
అయ్యయ్యయ్యయ్యో, బతుకమ్మా బతుకు, ఇంకొక గంట ఇంకొక గంట బతుకు, గంట అయినా ఉండదు వచ్చినా మంచిదే.
గంట అయినాక సత్యం కాదా?
అయ్యో అయ్యో
అక్కడ నొప్పులు
ఉబ్బకే అక్క ఉబ్బకే.
నొప్పులు ఇక్కడ కాదు అక్కడ.
ఇక్కడ గీవే ఆపది పడండి, ఇదే ఆపది పడుతుంది మా అక్క. ఈ పోజాలు ఇది ఇది మా అక్క.
అవురా వాళ్ళు మీ అక్కరా దాన్ని ఎందుకు పట్టుకొచ్చినావు?
దీనికి ఇంకా నాడీలు కొట్టించేది, నేను నాడీలు కొట్టించుడు మర్చిపోయినా, అది అందుకే ఆగుతలేదు.
గర్రె పిల్ల అంగట కొట్టి మరి
ఇక దాన్ని కొట్టిస్తా కానీ ఎట్లనన్నా చేసి కొట్టిస్తా.
అయ్యా రాములా నేనేమి చేతు శివ దేవుడా నేనెవ్వలకు రాము నేనేమి చేతు.
గది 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 గది
అయ్యో దేవుడా నేనెందు రాముల నేనేమి చేతు.
అయ్యో కాని పెంచిన తల్లులాలా నా కట్టాలు అమ్మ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 .
ఓమా నీ కోసం చిక్కున్నదంటే వాళ్ళకి పెద్ద కోసం
నేను కాదు, నేను బతకని.
నీ కట్టం పాడుగా, నీ కట్టం గంగల.
నువ్వు రెండు
ఏ ఆగవా, నీ ఒర్రుడు పోడుగా, నీ ఒర్రుడు గంతగానం ఒర్రుతారి గా గా ఒర్రుడు గంతగానం అనే.
ఓ దేవుళ్ళ మొక్కు రేపటి. ఏమైంది?
ఏ నేను అయినప్పుడు అయితే గింతకాలం ఒర్రుడు ఇంటి కొళ్ళకు తెలియదు. నేను అయినప్పుడు ఇంటి ముందడు అసలు నాకే తెలియదు.
ఓ బిత్తిరిదానా, ఇంటి అనుకోళ్ళకి ఇంటి ముంగటోళ్ళ కాడే తెలియదు. పోరగాళ్ళు కానీ నీకు తెలియకుండా ఎట్టగానవే నువ్వు?
వివరం కావాలి లంచే, వివరం తోటి రే మందిని చాలత్తది.
ఎట్లా? దానికి చెప్పు.
నాకు గిట్టనే తొమ్మిది నవ మాసాలు నిండిన ఒళ్ళే కమ్మరిపోయిటకు చీకట్ల దగ్గరికి పోయి రెండు లీటర్ల తెలగల బాటలు తెచ్చుకున్నా.
ఆ, ఆ,
రాంగ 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 కైరే శ్రీనివాస్ దుకాణంలో బెల్ట్ షాపులా ఒక్క రాయస్టాక్ ఆపును రెండు బీర్లు తెచ్చుకున్నా.
ఆ,
రెండు బీర్లు ఆపు రాయస్టాకు రెండు లీటర్ల తెలగల బాటలు దాగి పంటే పొరడు పుట్టింది, నాకు ఖాళీ లేదు.
ఆ. ఇక బాగా తాగినాక కాలేటుంటుంది లంగి.
అది ఇప్పుడు
అయ్యో రాముల నేనేమి చేతు శివ దేవుడా నేనెందు ఆదా, రాముల నేనేమి చేతు దేవుడా. అయ్యో మొగుడు దైవమని, మొగుడు దైవమని, మొగుడు దైవమని మనిషి మెత్తని కలిసిపోతే కళాయన మన సాయిక మొగడు అద్దుల్లా, అయ్యి కట్ట అద్దుల్లా. ఇయ్య వచ్చిన గండం వచ్చిన బాధలు వచ్చిన గండం కడాతేరితే వచ్చిన బాధలు కడాతే మన మొగడైనా మంది మొగడైనా మొగని పక్కల మొద్దులు పెడతా,
కాదేరితే అందుకో అందుకో
మొద్దులు పెడతా, రాళ్ళు
రాళ్ళు పెడతా, రోళ్ళు
పట్టుకో పట్టుకో.
పెడతా, రోళ్ళు పెడతా, పెడతా, బీర్సీస పెడతా, కరెంటు పెడతా.
పెడతా, ఇగ మొద్దు పెడతా, తాటి మొద్దు పెడతా, ఇక మొగడద్దుల్లా నాకు కట్టవద్దుల్లా.
ఇగ నాకు ఈ గడ్డ వద్దుల్లా.
కన్న తల్లి కడుపు లోపల మాత్రం అనగా చక్కదనాలు ఇద్దరి కొడుకులు పుట్టేటి సమయాన.
ఆ పాపకారి ముండలు దోసకారి ముండలు మరి అబ్బబ్బల్లో లంచం.